హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో మే నెల ఒకటో తేదీ నుంచి పంపిణీ చేసే పెన్షన్లకు సంబంధించి మీ యొక్క పేరు అనేది లిస్టులో ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఆ లిస్టులో మీకు సంబంధించి ఏ బ్యాంకుకు డబ్బులు అనేది పడతాయి ఏ విధంగా తెలుసుకోవాలి, అలాగే ఎవరికైనా సరే ఈ యొక్క బ్యాంకుల్లో మీరు లోన్ అనేది తీసుకున్నట్లయితే ఆ యొక్క లోన్ కూడా డబ్బులు అనేది కట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. దీనితో పాటుగా మీరు నాలుగు విధాలుగా పేమెంట్ అనేది అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఏదైతే డబ్బులు విడుదల చేశారో ఆ యొక్క డబ్బులను నాలుగు విధాలుగా మీరైతే విత్డ్రా అనేది చేసుకోవచ్చు. ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన పూర్తి అప్డేట్ నేను ఇప్పుడు మీకైతే తెలియజేస్తాను. మీరు ఇంకా viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి అంటే మే నెలకు సంబంధించిన పెన్షన్కు సంబంధించిన లిస్ట్ అనేది ఈ రోజు ఉదయం పది గంటల నుంచి అన్ని గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో అందుబాటులోకి అయితే రావడం జరుగుతుంది. ఎవరైనా సరే ఈ యొక్క పెన్షన్దారులు అంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏదైతే ఈ యొక్క పెన్షన్ అనేది విడుదల చేస్తున్నారో అంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల నలభై తొమ్మిది వేల మంది లబ్ధిదారులకు సంబంధించి పెన్షన్దారుల వివరాలు అనేది అన్ని గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో ఈ రోజు నుంచి ప్రదర్శించాలని ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఇందులో ఏపీ ప్రభుత్వం తెలియజేసింది ఏమిటంటే రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఎనిమిది లక్షల తొంభై రెండు వేల మందికి అంటే దాదాపుగా డెబ్బై ఐదు శాతం మందికి సంబంధించిన డబ్బులను వారి యొక్క బ్యాంక్ ఖాతాల్లో జమ చేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. మిగిలిన పదహారు లక్షల యాభై ఏడు వేల మంది అంటే దాదాపుగా ఇరవై ఐదు శాతం మందికి సంబంధించి ఎవరైతే అనారోగ్యం కారణంగా ఇళ్ల వద్దే ఉంటున్న వారితో పాటు దివ్యాంగులు అలాగే వీల్ చైర్ లేదా మంచానికి పరిమితమైన వారు ఉన్నారో అటువంటి వారందరికీ ఇంటి వద్దకే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగా ఎవరికైతే ఇంటి వద్దకి పంపిణీ చేస్తున్నారో అటువంటి వారందరికీ డోర్ టు డోర్ అనే ఆప్షన్ ద్వారా ఈ యొక్క లిస్ట్ అనేది డౌన్లోడ్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఎవరికైతే బ్యాంక్ ఖాతాలకు డబ్బులు జమ చేస్తారో అటువంటి వారందరికీ సంబంధించిన వివరాలు అనేది విడిగా డౌన్లోడ్ అనేది చేయడం జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏమిటంటే అయితే మీకు సంబంధించి రేపటి రోజున బ్యాంకుకు వేస్తారా ఇంటి వద్దకే పంపిణీ చేస్తారా అనేది ఈ రోజు నుంచి గ్రామాలకి వార్డు సచివాలయాల్లో ఈ యొక్క లిస్ట్ అనేది అందుబాటులోకి అయితే రావడం జరిగింది. మీరు వెంటనే వెళ్ళి చెక్ చేసుకున్నట్లయితే మీ యొక్క లిస్ట్ లో పేరు అనేది ఉందా లేదా మీరైతే చెక్ చేసుకోవచ్చు. అయితే మనకు మరొక అప్డేట్ ఏమిటంటే మీకు ఏ బ్యాంక్ అకౌంట్ కి పడతాయో తెలుసుకోవాలనుకున్నట్లయితే అది ప్రస్తుతానికి ఈ యొక్క ఆప్షన్ అయితే ఇంకా ఎనేబుల్ అయితే కావడం లేదు. అంటే ప్రస్తుతం మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఎవరికైతే డోర్ ఎవరికైతే డీబీటీ పద్ధతి ద్వారా బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు జమ చేస్తున్నారో అటువంటి వారందరికీ మాత్రం తప్పనిసరిగా ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్ కు లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. ఇలా ఎవరికైతే లింక్ అనేది అయి ఉంటుందో వారికి మాత్రమే నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుంది. ఏపీ ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి రెండు అప్డేట్లు అయితే తెలియజేయడం జరిగింది. ఇందులో మొదటిది ఏమిటంటే డీబీటీ పద్ధతి ద్వారా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు డబ్బులు కనుక జమ చేసినట్లయితే వెంటనే మీకు ఎస్ఎంఎస్ వచ్చే విధంగా ఈ యొక్క ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. అంటే మీకు ఏపీ ప్రభుత్వం పెన్షన్ డబ్బులు అనేది ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ కు డబ్బులు జమ చేసినట్లు మీకు ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఎస్ఎంఎస్ అనేది రాకపోయినా లేదా మీకు ఎస్ఎంఎస్ లో ఏ బ్యాంకుకు పడిందో తెలియకపోయినట్లయితే గ్రామ అలాగే వార్డు సచివాలయాలకు కనుక వెళ్ళినట్లయితే మాత్రం మీకు ఏ బ్యాంక్ అకౌంట్ కు పేమెంట్ అనేది పడింది అంటే మీకు డీబీటీ పద్ధతి ద్వారా ఏ బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు అనేది జమ అనేది అయిందో ఆ యొక్క బ్యాంక్ వివరాలు మీకు అయితే అక్కడ రావడం జరుగుతుంది. ఆ వెంటనే ఆ యొక్క బ్యాంకుకు వెళ్ళి మీరు డబ్బులు అనేది అయితే తీసుకోవచ్చు.
అయితే మనకు మే ఒకటో తేదీ నుంచి డబ్బులు పడతాయి అంటే తప్పనిసరిగా మే ఒకటో తేదీ నుంచి డీబీటీ పద్ధతి ద్వారా, అంటే ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు జమ చేస్తున్నారో వారికి మాత్రం మే ఒకటో తేదీ నుంచి తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్ లో జమ అనేది కావడం జరుగుతుంది. అయితే మనకు మే ఒకటో తేదీన మే డే హాలిడే అనేది కాబట్టి మే ఒకటో తేదీన మాత్రం ఈ యొక్క పెన్షన్ల పంపిణీ ఇంటి వద్దకే జరగకపోవచ్చు అని ఒక సమాచారం అయితే ఉంది. మే రెండవ తేదీ నుంచి మాత్రం ఇంటి వద్దకే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని, మే రెండవ తేదీ నుంచి ఇంటి వద్దకే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ ఐదో తేదీ వరకు చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో ఎవరికైనా సరే బ్యాంక్ అకౌంట్ కు డబ్బులు అనేది విడుదల చేసిన తర్వాత బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ లింక్ అనేది కాకపోయినా, బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసి అనేది కాకపోయినట్లయితే అటువంటి వారందరికీ మాత్రం పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అవుతుందని, పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అయిన వెంటనే గ్రామ అలాగే వార్డు సచివాలయం నుండి సంబంధిత అధికారులకు ఈ యొక్క మెసేజ్ అనేది అలర్ట్ రూపంలో వెళ్తున్నట్లు, వెంటనే వారికి సంబంధించి ఇళ్ల వద్దకు వెళ్ళి, అంటే ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ కు డబ్బులు అనేది ఫెయిల్ అనేది అయ్యాయో అటువంటి వారందరికీ ఇంటి వద్దకే పెన్షన్ల పంపిణీ అనేది మే మూడో తేదీ నుంచి ఇంటి వద్దకే వెళ్ళి ఈ యొక్క డోర్ టు డోర్ ఆప్షన్ ద్వారా పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. అంటే అంటే రెండో తేదీ నుంచి ఇంటి వద్దకే పెన్షన్ల పంపిణీ అనేది చేయడం జరుగుతుంది. ఇకపోతే పెన్షన్ కి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ నుంచి మెసేజ్ అలాగే బ్యాంక్ డీటెయిల్స్ కావాలనుకున్నట్లయితే మే ఒకటో తేదీ తర్వాత నుంచి మీరు బ్యాంక్ మీరు గ్రామ అలాగే వార్డు సచివాలయాలకు వెళ్ళినట్లయితే మీకైతే రావడం జరుగుతుంది. ఇకపోతే మరొక అప్డేట్ ఏమిటంటే చాలా మందికి బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉంటుంది. అంటే పర్టికులర్ గా ఒక బ్యాంక్ అకౌంట్ కి లింక్ అనేది కాదు కాబట్టి రెండు మూడు బ్యాంక్ అకౌంట్లు అనేది కలిగి ఉన్నట్లయితే ఆ యొక్క రెండు మూడు బ్యాంక్ అకౌంట్ లో ఏ బ్యాంక్ అయినా పడవచ్చు. మీరు పర్టికులర్ గా ఒక బ్యాంక్ అయితే కావాలంటే మాత్రం అదైతే పడదు. ఇందులో మీరు ఏదైనా సరే బ్యాంకులో లోన్ అనేది తీసుకున్నట్లయితే, అంటే క్రాప్ లోన్ కావచ్చు, ఇతర లోన్లు కావచ్చు, ఏదైనా సరే లోన్లు అనేది తీసుకుని ఉండి వారికి సంబంధించిన వడ్డీ డబ్బులు కావచ్చు, ఇతర డబ్బులు అనేది పెండింగ్ లో కనుక ఉండి కొంతకాలంగా పేమెంట్ అనేది చెల్లించకపోయినట్లయితే ఒకవేళ ఈ యొక్క పెన్షన్ డబ్బులు ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ లో పడినట్లయితే మాత్రం మీకు అనేది వారైతే బ్యాంక్ వారు ఇస్తే తీసుకోండి. ఒకవేళ ఇవ్వకపోయినట్లయితే మాత్రం అది వడ్డీ కింద వారైతే జమ అనేది చేసుకోవడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే ఈ యొక్క బ్యాంకులో లోన్ అనేది కలిగి ఉన్నారో వారికి సంబంధించి మాత్రం పేమెంట్ అనేది మీకు రావచ్చు, రాకపోవచ్చు. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. మీకు మాత్రం పేమెంట్ అనేది పడిన వెంటనే మెసేజ్ అనేది వస్తుంది కాబట్టి ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ ఒకసారి అయితే సంప్రదించండి. మీకు ఇచ్చినట్లయితే మాత్రం మీరైతే తీసుకోండి, ఇవ్వకపోయినట్లయితే మాత్రం మన దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే ప్రస్తుతానికైతే లేదు కాబట్టి. ఇకపోతే బ్యాంక్ డబ్బులు అనేది ఏ విధంగా తీసుకోవాలి అనే దానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల మందికి సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేది మొదటి ఐదు రోజులు విడుదల చేస్తారు కాబట్టి దీనికి సంబంధించి డీబీటీ పద్ధతి ద్వారా, అంటే డైరెక్ట్ డీబీటీ పద్ధతి ద్వారా బ్యాంక్ అకౌంట్ కు నలభై ఎనిమిది లక్షల తొంభై రెండు వేల మందికి, అంటే దాదాపుగా డెబ్బై ఐదు శాతం మందికి పేమెంట్ అనేది బ్యాంకులో విడుదల చేస్తారు. మిగిలిన పదహారు లక్షల మందికి మాత్రం ఇంటి వద్దకు వెళ్లి పంపిణీ చేస్తారు కాబట్టి మొదటి విడతలో భాగంగా నలభై ఎనిమిది లక్షల తొంభై రెండు వేల ఐదు వందల మూడు మందికి బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు అనేది జమ చేస్తారు కాబట్టి అధిక మొత్తంలో మొదటి రెండు రోజుల్లో వెళ్ళి ఈ యొక్క పెన్షన్ డబ్బుల కోసం మీరు బ్యాంకులకి అయితే వెళ్తారు కాబట్టి అధిక మొత్తంలో బ్యాంకుల వద్ద ఖచ్చితంగా క్రౌడ్ అనేది ఉంటుంది.
ఎందుకంటే మొదటి రోజు హాలిడే అనేది ఉంటుంది, అంటే మేడే హాలిడే అనేది ఉంటుంది కాబట్టి రెండో తేదీ నుంచి తప్పనిసరిగా మీరు పెన్షన్ డబ్బులదారులే కాదు మిగతా బ్యాంకులో పని ఉన్నవారు కూడా అదే తేదీన వస్తారు కాబట్టి బ్యాంక్ అధికారులు మాత్రం అందరికీ పెన్షన్ డబ్బులు అనేది ఇవ్వరు కాబట్టి ఒకరు మాత్రమే పెన్షన్ డబ్బులు కావచ్చు, ఇతరత్ర అంటే బ్యాంకులో అమౌంట్ అనేది పంపిణీ చేసేదానికి ఒకరే ఉంటారు కాబట్టి మీతో పాటు మిగతా పని వారు కూడా వస్తుంటారు. అయితే అదే రోజున అందరికీ పెన్షన్ డబ్బులు అనేది వారు ఇచ్చేదానికి అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ఒకవేళ బ్యాంకులో డబ్బు అనేది లేకపోయినట్లయితే మాత్రం తిరిగి మీరు మళ్ళా ఇంటికైతే వెళ్లాల్సి ఉంటుంది. మీకు దగ్గరలో ఏదైనా సరే పోస్ట్ ఆఫీస్ కనుక ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి మీరు మొదటి పద్ధతి అంటే బ్యాంక్ అకౌంట్ కి అంటే మీరు బ్యాంకుకు వెళ్లాల్సిన అవసరం లేకుండా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీకు సంబంధించిన ఆధార్ నంబర్ కనుక తెలియజేసినట్లయితే ఆ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయినా మీకు సంబంధించి ఏ బ్యాంక్ అకౌంట్ లో పెన్షన్ అయితే పడిందో ఆ యొక్క బ్యాంక్ నుంచి మీరు మొదటగా పేమెంట్ అయితే మీరైతే తీసుకోవచ్చు. ఒకవేళ మీకు దగ్గరలో పోస్ట్ ఆఫీస్ అనేది లేకపోయినట్లయితే మరికొన్ని ఫైనాన్స్ బ్యాంకులు ఉంటాయి. అంటే మీ అంటే బ్యాంకుతో లింక్ అయిన కొన్ని సెంటర్లు అనేది ఉంటాయి. అక్కడికి వెళ్ళి మీ యొక్క ఆధార్ నంబర్ తెలియజేసినట్లయితే వారే మీకు చిన్న మొత్తంలో అమౌంట్ అనేది కొంత కట్ అనేది చేసుకొని మీకైతే ఇవ్వడం జరుగుతుంది. ఇక మూడోది ఏమిటంటే ఏటీఎం సెంటర్లు. ఏటీఎం సెంటర్లకు వెళ్ళినా కూడా మీకు ఏటీఎం కార్డు కనుక ఉన్నట్లయితే మీరు ఏటీఎం సెంటర్ నుంచి కూడా ఈ యొక్క పేమెంట్ మీరైతే తీసుకోవచ్చు. ఇక చివరిది మనకు బ్యాంక్ అకౌంట్. అంటే మీరు బ్యాంకుకు వెళ్ళే అమౌంట్ అనేది తీసుకోవాలనుకున్నట్లయితే మాత్రం తప్పనిసరిగా అక్కడికైతే వెళ్లాల్సి ఉంటుంది. అక్కడికి వెళ్ళి తప్పనిసరిగా మీరు ఫామ్ అనేది ఫిల్ చేయాలి. ఫామ్ అనేది ఫిల్ చేసిన తర్వాత వీటన్నిటికి సంబంధించి మీకు పేమెంట్ అనేది చాలా సమయం అనేది పడుతుంది. అధిక మొత్తంలో మీ యొక్క ఏరియాలో ఒకే బ్యాంక్ కనుక ఉన్నట్లయితే ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ లో చాలా వరకు అంటే రెండు మూడు బ్యాంకులో ఏ బ్యాంక్ అయితే పడవచ్చు, అధిక మొత్తంలో కొన్ని బ్యాంకులకు మాత్రమే పేమెంట్ అనేది పడుతుంది కాబట్టి ఆ యొక్క బ్యాంక్ లో మాత్రం పడినట్లయితే మాత్రం అధిక మొత్తంలో జనాభా అనేది మొదటి ఐదు రోజుల్లో వచ్చేదానికి అవకాశం అయితే ఉంటుంది. మీరు వీలైనంత వరకు ఒక వారం రోజుల తర్వాత పేమెంట్ అనేది మీరైతే తీసుకోండి. ఒకవేళ మీకు ఫోన్ పే, గూగుల్ పే ఇలా ఏదైనా సరే ఉన్నట్లయితే వేరొకరికి మనీ అనేది ట్రాన్స్ఫర్ చేసి వారి దగ్గర అమౌంట్ అనేది ఉన్నా కూడా ఈ విధంగా మీరైతే తీసుకోవచ్చు. ఈ యొక్క ప్రాసెస్ లో అయితే మీరైతే ఫాలో అవ్వండి. వీలైనంత వరకు మీరు బ్యాంకులకు వెళ్ళకపోవడం మంచిది. ఎందుకంటే ప్రస్తుతం అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో ఈ యొక్క పెన్షన్ డబ్బుల కోసం వెళ్ళి మీరు అధిక మొత్తంలో కష్టాలు అనేది పడాల్సిన అవసరం అనేది లేకుండా వీలైనంత వరకు ఏటీఎం సెంటర్ లో లేదా పోస్ట్ ఆఫీస్ లో ఈ యొక్క మనీ అనేది తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. మే మూడో తేదీ నుంచి మాత్రం ఈ యొక్క పెన్షన్ డబ్బులకు సంబంధించి మీకు ఏ బ్యాంకులో అమౌంట్ అనేది పడిందో అనే వివరాలను గ్రామాలగే వార్డు సచివాలయాల్లో సంబంధిత అధికారులు లాగిన్ లోకి అయితే రావడం జరుగుతుంది. మీరు మీకు సంబంధించిన మెసేజ్ అనేది రాకపోయినా లేదా ఏ బ్యాంక్ అకౌంట్ పడిందో తెలుసుకోవాలనుకున్నట్లయితే మాత్రం సచివాలయంలో సంబంధిత అధికారులు తప్పనిసరిగా ప్రతిరోజు అయితే ఉంటారు. అక్కడికి వెళ్ళి మీకు సంబంధించిన పెన్షన్ ఐడి కనుక తెలియజేసినట్లయితే పేరు అనేది ఉందా లేదా, ఉన్నట్లయితే ఏ బ్యాంక్ అకౌంట్ కు ఏ తేదీన పేమెంట్ అనేది పడింది, ఎంత డబ్బులు అనేది పడిందో కూడా వారైతే తెలియజేస్తారు. ఆ తర్వాత మీరు పర్టికులర్ గా ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ కు వెళ్ళి మీరు పేమెంట్ అయితే తీసుకోండి. ముందుగా మాత్రం పెన్షన్ లిస్ట్ లో మీ పేరు అనేది బ్యాంక్ అకౌంట్ కు వేసే లిస్ట్ లో ఉందా లేకపోతే ఇంటి వద్దకే పంపిణీ చేసే లిస్ట్ లో ఉందా మీరైతే చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు బ్యాంక్ అకౌంట్ కి వేసే లిస్ట్ లో కనుక ఉన్నట్లయితే మే మూడో తేదీ మీరు తప్పనిసరిగా వెళ్ళి మీ బ్యాంక్ అకౌంట్ కు ఏ బ్యాంక్ అకౌంట్ కు పేమెంట్ పడిందో మీరు ముందుగా తెలుసుకోండి. ఆ తర్వాత మాత్రమే మీరు ఆ యొక్క బ్యాంక్ కు వెళ్ళి పేమెంట్ అనేది మీరైతే తీసుకోండి. మే నెల మొత్తానికి సంబంధించి ఈ యొక్క లిస్ట్ అయితే ప్రస్తుతానికి అయితే ఉంది. పేమెంట్ మాత్రం రేపటి నుంచి బ్యాంక్ అకౌంట్ కి అయితే జమ చేయడం జరుగుతుంది. ఇంటి వద్దకే పెన్షన్లు మాత్రం మే మూడో తేదీ నుంచి లబ్ధిదారులకు అందజేసే అవకాశం అయితే ఉంది. అలాగే మరొక అప్డేట్ ఏమిటంటే మీ బ్యాంక్ అకౌంట్ వివరాలు అప్డేట్ చేయాలని కానీ ఇతరత్ర ఏదైనా సరే ఫోన్ కాల్స్ వచ్చినట్లయితే ఎవరు రెస్పాండ్ అనేది అవ్వద్దు.
ఎందుకంటే ప్రస్తుతం ఈ యొక్క పెన్షన్ల పంపిణీ మన రాష్ట్రంలో మొదటిసారి బ్యాంక్ అకౌంట్ కు వేస్తున్నారు కాబట్టి ఏదైనా సరే ఫ్రాడ్ అనేది జరిగేదానికి అవకాశం అయితే ఉంది. ఎవరు బ్యాంక్ అకౌంట్ కి సంబంధించిన వివరాలతో పాటు ఆధార్ నంబర్లు అలాగే వాటికి సంబంధించిన ఓటీపీలు ఎవరు అడిగినా ఎవరు చెప్పొద్దు. ఎందుకంటే డైరెక్ట్ గా ఆధార్ కార్డుకి లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ కు పేమెంట్ అనేది వేస్తారు. ఒకవేళ పడకపోయినట్లయితే ఇంటి వద్దకే పెన్షన్ డబ్బులు అనేది మీకైతే తెచ్చిస్తారు. ఎవరు టెన్షన్ పడి ఎవరైనా సరే ఫోన్ అనేది చేసినట్లయితే మీకు సంబంధించిన పర్సనల్ వివరాలతో పాటు బ్యాంక్ అకౌంట్ వివరాలు ఎవరికి మీరైతే చెప్పొద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.